Hello hi నమస్తే, నేను మీ ప్రమోద్ ఓగిరాల. ఈ వారం వాయిస్ లేకుండా మనిషినే వచ్చేసాను. అలాగే కుకింగ్ వీడియో కాకుండా ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, దాని తర్వాత దానిలో ఉన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, దాని తర్వాత మీకు నచ్చింది చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ లేదా కామెంట్ ఏదో ఒకటి ఇచ్చి పడేసేయండి. నేను మీకోసం ప్రతి వారం వస్తుంటాను, ప్రతి శుక్రవారం ఏదో ఒకటి తీసుకొస్తుంటాను. అలాగే ఈ వారం కూడా తీసుకొని వచ్చాను. కాకపోతే కుకింగ్ వీడియో తీసుకొని రాలేదు, జర్నీ వీడియో తీసుకొచ్చాను. ఖచ్చితంగా మీరైతే చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు, ఎందుకంటే వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకని మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పి మాత్రం నేనైతే అనుకుంటున్నాను. ఓకే పద కుమేయండి. Hello hi, good morning guys. ఈ వారం ఎప్పుడు వెళ్ళేది కాదు, ఒకసారి ఏదో చేద్దామని చెప్పి మాలకొండ వెళ్దామని చెప్పి అనుకుంటున్నాను. మాలకొండ అంటే ఓ నరసింహస్వామి ఉంటాడు అక్కడ. నరసింహస్వామి నరసింహస్వామికి ఒకే ఒక రోజు, ఇది ప్రకాశం జిల్లా అనుకుంటా, నాకు నాకు జిల్లా తెలీదు. మాలకొండ కందుకూరు దగ్గరలో ఉండిద్ది, ఒంగోలు చాలా దగ్గర. ఏ ఊరు అనేది నాకు అంత ఐడియా లేదు, ఏ జిల్లా అనేది. ఓకే అయితే ఏదైనా కానీ మనమైతే వెళ్తున్నాం. అది ఓన్లీ శనివారం రోజే ఓపెన్ చేసింది. నేను, చరణ్ గాడు, మురళీ మామ, మా ఇంకా సుబ్బారావు అన్న అందరం కలిసి బయలుదేరుతున్నాం అనమాట. ఈ వీక్ ఈ వీక్ అంటే ఈ వీక్ అవ్వచ్చు, ఎప్పుడో ఒక రోజు ఈ వీడియో మాత్రం అప్లోడ్ అవుతుంది ఖచ్చితంగా. మీరు మాత్రం చూడండి, స్టే ట్యూన్, చాలా బాగుంటుంది. కొండల మధ్యలో నుంచి, దాని తర్వాత స్వామి కొండల పైన ఉంటాడు, ఒక్క మనిషి పట్టేంత గ్యాప్లో ఎంతలా ఉన్నా కానీ వెళ్తాం. ఓకే చూసేయండి, బాయ్. ఇదో మేము స్టార్ట్ అయ్యాం ఊరి నుంచి. పొట్టోడు మా అల్లుడు అంట, ఇక మా అయ్యో మురళీ మామ వేస్తున్నాడు ట్రావెలింగ్.
ఆగుండు పెట్రోల్ పది నిమిషాలు ఆగుండు.
ఇగో చరణ్ సేట్ ఏదో బాతాకాని ఎవరితోనో మాట్లాడకుండా, ఎవరితోరా మీ ఊరు మీ ఎవరితోనో ఆహా ఏదో సుబ్బారావు కూడా ఏదో వెనకాల ఏదైనా హాయ్ చెప్పు, హాయ్.
మావాడితో మావాడితో మోడీ సార్.
అదో చిన్న మోడీ అంట. ఇదో బయలుదేరాం ఇంకా మాలకొండకి. ఓకే ఏదో సడన్గా మురళీమామ వేసిన ప్లాన్ ఇది. అందరు కాదు, రాత్రి పన్నెండప్పుడు చేసి అల్లు అన్నాడు. ఓ సరే మామ ఇంకేముంది ఇది కొట్టేద్దాం అన్నాం. నుంచి పెట్రోల్ కొట్టిద్దామని పెట్రోల్ బంకులో ఆగాం. అది ఎక్కడో కాదు, రామానాయుడు కాలేజ్ పక్కనే ఒంగోలులో ఉండిద్ది. ఎంత కొట్టేస్తుంది
రెండు వేల పది రూపాయలు.
అదేంది రెండు వేల పది రూపాయలు?
పది అంటే నాకు ఇష్టం ఉందా
దేనికి చెప్పురా?
అది అంతేలే.
Meter reading two thousand and ten rupees అంట. ఏదో మనకు తెలిసి దీని వ్యవహారం. వెనక మురళీ కూడా చూసుకుంటున్నాడు, మనకైతే తెలియదు. ఇది ఏదన్నా ఎంత లేట్ అవుతుంది అసలు?
ఏ ఎవరు లేట్ చేస్తుంది?
ఏది ఏది మన అయినాబాతిన్ సాయి వెయిటింగ్ వస్తున్నాడు, రెడీ అయ్యాడంట, వస్తున్నా, on the way, is on the way.
ఎక్కడికి వెళ్ళాడు? ఇందా నుంచి చూస్తున్నా. ఆందివే ఎంత ఎంత టైం అయింది? ఏందన్న సుబ్బారావునా, ఏంది పరిస్థితి?
ఏమో సంఘమిత్ర దాకా వచ్చాడంటయ్యా.
ఏ ఇప్పుడు ఇందా నుంచి వెయిట్ చేస్తున్నాము.
నడుచుకుంటూ రావద్దు, పాదయాత్ర
ఏం తాత, ఏంది మీ మనవడు రావడానికి ఎంతసేపు? వాడు రమ్మన్నా ఇద్దో రమ్మంటే వల్ల ఇందా నుంచి వస్తానే ఉన్నాడు.
పాదయాత్రలో ఉన్నాడంట.
ఇదో ఏ ఇదో సుబ్బారావు నాలా
ఏం అద్దాలు పెట్టావు? పాదయాత్రలో ఉన్నాడంట,
నడుచుకుంటూ వస్తున్నట్టున్నాడు.
పాదయాత్రలో ఉన్నాడంట.
ఎప్పుడు వస్తావురా? ఏ సాయిగా రావాలా? అయితే ఈ పెట్రోల్ బంక్ దగ్గర ఆగున్నావురా నీకోసం. ఇదో ఇదో పిల్లోడు కూడా చూస్తున్నాడు.
ఆఖరికి
ఈడే వాడు పాపం ఆడుకోవడానికి వచ్చినట్టున్నాడు. ఈయనేమో తీసుకొని వచ్చి కార్లోకి ఇచ్చాము. రేపు ఫోన్ చేయి. ఓకే, వచ్చినాక మళ్ళీ చూపిద్దాం. ఓకే, కానీ ఇదో సుబ్బారావు నా కళ్ళద్దాలు పెట్టి స్టైల్గా అల్లాడిస్తున్నాడు.
ఎంతసేపటికి వస్తావు? ఎందుకురా నువ్వు బయలుదేరావా లేదా రా స్వామి, నీ దండం పెడతారా రా?
ఏనా
వస్తున్నా వస్తున్నాడు అంటన్నా, చెప్పే కాడు లేడు.
చెప్పే కాడు లేడు, చెప్పే దగ్గర లేడు. అదిగో అదిగో వచ్చాడు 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 అదిగో వచ్చాడు. రా దా దా.
ఇందా నుంచి వెయిట్ చేస్తుంటే మొత్తానికి వచ్చాడండి. అదిగో పార్క్ చేయడానికి వెళ్తున్నాడు.
బండి పెట్టి వస్తాడు, మనం వద్దాం. అదిగో వచ్చాడు.
వినపడతా రా, వెనక్కి రారా, రా, వెనక్కి రా,
వెనక్కి అదిగో ఏనే ఏనే లేట్ అయింది.
ఛార్జింగ్
ఛార్జింగ్ అంట రాగానే.
Okay
Hi friends, good morning.
దా దా లోపలికి రా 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 రా.
అన్న అందరికి నమస్కారం.
గుడ్ మార్నింగ్ దా దా.
వెనక్కి రా, ఏదో
అదిగో
తాతగారు గుడ్ మార్నింగ్. పక్క మళ్ళీ చేశారు తాతయ్య.
అరగంట ఉన్నారా నీకోసం?
అన్నా
అరగంట కారాపి అడుగు మురళన్న.
ఇదో
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నా వెహికల్ చిన్నది కావడం వల్ల
ఛానల్లో వస్తుంది చెప్పు.
సింగరాయకొండ వెళ్ళేవాళ్ళం ఈ టైంకి.
నా వెహికల్ చిన్నది కావడం వల్ల నేను చాలా స్లోగా వచ్చాను.
సింగరాయకొండ వెళ్ళేది బండి. అవును, సింగరాయకొండ వెళ్ళే వాళ్ళం నీ దెబ్బకి.
మా అన్న వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాను. ఎలా అయితే మా అన్న వాళ్ళని రీచ్ అయ్యాను. ప్రజెంట్ మేము మాలకొండ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము.
సెటు గాడి నికాల.
ఎక్కడికి?
Malakonda Narasimhaswamy temple, famous god.
అది
జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి.
శనివారం. ఏయ్ ఓకే, స్టార్ట్ అయిపోయాం.
తొందరగా తొందరగా కుర్చీలో కూర్చో, సీట్లో సీట్లో కూర్చోయ్యా సాయి.
నువ్వు ఏ ఏ చెప్తున్నాడు. ఓకే, అయిపోయిందా?
క్లోజ్.
వెళ్దామా ఇంకా?
గాడి నికాల.
స్టార్ట్ అయిపోయిందా? అదా స్టార్ట్ అయిపోయాను. లే మామా, ఇంకంతే. గేర్ మార్చు, గేర్ మార్చి దుగిస్తే పేరు ఏంది? రే చిన్నాడా, నీ పేరు ఏందిరా? వీడి పేరు ఏంది?
Rishi Rishi Rishidhar Rishidhar.
Rishi, Rishi Dutt. Okay, అంటే అయిపోయింది. ఏమేద్దాం? అయినా బతి సాయి హాయ్.
హాయ్ హాయ్.
ఇదిగో మేము చదివిన కాలేజ్ అయ్యా వచ్చింది ఈ రూట్లోనే. ఇదిగో ఏడే ఆరు,
అందుకే నెలకెళ్ళొచ్చినారా ఉద్యోగం అయ్యా, జాబ్ వెనక కేసులో జాబ్.
అందుకే వేసుకున్నా. ఇదిగో వెనకాల ఉన్నాడే నవ్వుతుంది సాయి అన్న.
ఈయనకి ఈయనకి మాత్రం ఈయనకి మాత్రం రెండు లక్షలు.
మేము అదో ఇగో
చాలు, నోరు పుణ్యాన్ని వస్తే మీకు ఫుల్.
ఇంకా మా కాలేజ్ దాటినాక వల్లూరు చెరువు, దాని పక్కన వల్లూరమ్మ టెంపుల్ చాలా పవర్ఫుల్ అమ్మండి.
దాని తర్వాత
అదిగోండి చూడండి, ఒకప్పుడు రోడ్డు మీదకే ఉండేది, ఇప్పుడు ఫ్లైఓవర్ వచ్చేసరికి కిందకి వెళ్ళిపోయింది. ఇంకా మేము ఇంకా ఆగకుండా ఇంకా అలాగే అప్పటికే లేట్ అయిపోయింది, అందుకే అని ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాం. ఇంకా టంగుటూరు టోల్గేట్ దగ్గరికి వచ్చేస్తున్నాం. అదిగో టంగుటూరు టోల్గేట్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా దాన్ని దాటితే మనం కందుకూరు వైపుకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అది వచ్చి మనం అది కొట్టించుకోవాలి కదా టోల్ గేట్కి, అందుకని అలా ఉండేది. ఫాస్ట్ ట్రాక్లో టోల్ టోల్ ఫ్రీ కొట్టించేసాము. ఇంకా అలా స్టార్ట్ అయిపోయామండి. అదిగో చూడండి,
చాలా కంఫర్ట్గా ఉంది వెనకాల ఫ్రీగా సఫారీ అయింది కదా, చాలా మంచి కార్, నాకు చాలా ఇష్టమైన కార్ ఇది.
మరి మీ తాత కూర్చున్నా
ఈరోజు మా బ్రదర్స్తో ట్రయల్ చేస్తాను నేను. మా తాత ఎవరో కాదు, మా తాత వాళ్ళ అన్న వాళ్ళ సన్, కానీ ఇప్పుడు స్టిల్ నాకన్నా స్ట్రాంగ్గా ఉంటాడు నేను. ఏ తాతయ్య? ఎస్,
ఎస్సా అయింది, ఎస్సా ఏంది ఎస్ అన్నాడు ఆయన.
అవును, ఎస్ అన్నాడు. ఏ what expression bro.
RG
Hello friends, ఇప్పుడే ఇక్కడ మన కందుకూరు వెళ్ళే మాలకొండ వెళ్తున్నాము. కందుకూరు నుంచి ఈ కందుకూరు వెళ్ళే రూట్ మొత్తం రోడ్డు వేస్తున్నారు ఒకవైపు, ఒకవైపు ఏమో వెహికల్స్ వెళ్తున్నాయి.
బండి ట్రైల్ వేసుకుంటున్నాను. అద్దాలు అది అన్ని బాగుంది టాపు
ఎలా వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్ వెహికల్స్.
ట్రాఫిక్ చూడండి,
మనకి అసలు ఈ ట్రాఫిక్ చూడండి చాలా ఘోరంగా ఉంది. ఇంత చిన్న రోడ్లో టూ వే పెట్టారు.
బయట షోరూంలో కొంటే ఏమి ఉండవు.
బస్సెస్ వస్తే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
పలాంటి పాతిక ముప్పై
ఇదిగో చూడండి, ఇటు పక్క మీరు చూసినట్టయితే గమనించినట్టయితే మనకు తార్ రోడ్డు అనేది కనిపిస్తుంది. ఇటు పక్కన మనం నార్మల్ మట్టి రోడ్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఏ బాధ బండి వాళ్ళ పిల్లలు ఏడు ఊళ్ళో టైర్లు ఇవన్నీ ఏడ ఒకటి ఉంటే ఒకటి ఉండదు.
ఇదిగో
మనం వేయలేని వాళ్ళే.
మంచి మంచి రోడ్లు అయ్యా, బాగా వేస్తున్నాడు రోడ్డు. మరి ఎలా సెట్ అవుతుందో తెలియదు, రోడ్డు అయితే బాగా పడుతుంది.
నేనైతే లైన్ చేసి మొన్న వాళ్ళు
అలా కిందకి పైకి ఆ కిందకి పైకి పడుతూ ఆ కందుకూరు రోడ్డు దాటాము. బాగా రోడ్డు వేస్తున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా అది చూడండి కొండలు కనిపిస్తున్నాయి. ఇంకా కొండలు కనిపిస్తున్నాయి అంటే ఇంకా మనం మాలకొండకి చాలా దగ్గరకు ఉన్నట్టు. ఇంకా మాలకొండకి మనం వెళ్ళిపోయే రూట్లో ఇట్లా కొండలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి సీనరీ చాలా బాగుంటుంది.
అది ఈ రోడ్లకి మట్టికి పగల కొట్టారు ఆ కొండ మొత్తం. ఈ రోడ్లకి మట్టి తోలద్దు నీకు, ఏడ నుండి వచ్చింది మట్టి? కొండలు అయ్యాయి తోలింది. తోలింది కొండదే, కొండ
రోడ్డు గురించి చరణ్ సేట్ ఉందో చెప్తున్నాడు. ఒంగోలు కదా, ఒంగోలు బుల్స్ పందాలు అన్నీ జరుగుతుంటాయి. అదో మా వాడు రాళ్ళు చూపిస్తున్నాడు, ఒకసారి చూడండి రాళ్ళు.
ఖాళీ ప్రదేశంలో ఉండే
వెయ్యి
అదో కొండల దగ్గర చూపిస్తాడు చూడండి.
పందెం జరిగి ఉంటుంది. ఏడు పెట్టిందన్న మొన్న మేము చూసాము. తీసుకెళ్తారు ఏడన్నా పందాలు ఉంటే. వద్దు వద్దు వద్దు, ఆడండి వద్దు. ఈ తాడి చెట్ల ఆడు పక్క ఉండి
ఏదిరా
పందాలు జరిగి నువ్వు కేటగిరి తను పాల పాల దోళ్ళు ఈ రెండు ఉండే బండ. ఆడొక బండ, ఇదో ఏడొక బండ, నువ్వు సీనియర్ల బండ.
ఏదిరా
చూడండి అక్కడ రాయిలాగా కనిపించింది, కొంచెం గమనించండి.
లోపల
అవి ఎద్దులకు కట్టి పందాల్లో వదులుతారు అనమాట.
ఇదో ఏడొక బండ ఉందన్న, ఇదో ఈ బండ, ఇదో ఈ బండ, ఇది ఇది బండ ఆరాయి
వాటిని చూపిస్తున్నాడు, కొంచెం చూడండి. అదిగో అదిగో
రాయి ఏది ఏంది?
ఎద్దుల బండి, ఎద్దులకు కడతారు పోటీల్లో అది.
ఓ పోటీ లేదా ఒంగోలు బుల్స్.
ఇదో బండ,
అదిగో ఆడ, అదిగో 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 లోపల.
మూడు బండ్లు ఉన్నాయి మాకు.
ఒకసారి రోడ్ చూడండి, రోడ్డు అంతా ఎంత క్లియర్గా ఉందో చూడండి. మొత్తం ఎర్రమట్టి. అది మా సాయిగాడు అన్నోళ్ళందరూ చూడండి, అసలు రోడ్డు తారు రోడ్డు, చుట్టూ అంతా ఎర్రమట్టి కొండలు, ఫారెస్ట్ ఏరియా రోడ్డు అంటే ఇలానే ఉంటుంది అబ్బా. కొంచెం ఇంకా మనం పైకి ఘాట్ ఎక్కలేదు కాబట్టి అలా ఉండిద్ది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్ది రోడ్డు మాత్రం.
మాలకొండ అది ఎంటర్ అవుతున్నాం మాలకొండ.
ఒకసారి ట్రై చేయండి. పైకి పైకి ఇక్కడ కాదు. మొత్తానికైతే గేట్ దగ్గరికి వచ్చేసామండి. అదండి, ఇంకా గేట్ దాటితే లోపలికి వెళ్తే ఇంకా ఘాట్ అనమాట పైకి. ఇంకా ఘాటుకి పైకి ఎక్కటమే, ఇంకా దానికి మించి ఇంకా ఇంకో రూట్ ఏం లేదు. మామూలుగా అయితే నడిచి ఎక్కచ్చు. ఇక్కడ మేము కార్లో వెళ్ళాం కాబట్టి కార్లో వెళ్తున్నాము, లేకపోతే మెట్లెక్కి కూడా వెళ్ళొచ్చు మాలకొండకి. ఇదిగో మేము ఇట్లా కార్లో వస్తున్నాము. వాళ్ళు కానీ పైకి వెళ్ళేది టోల్ గేట్ లేదు, కానీ వీళ్ళు టోల్ గేట్ అని పెట్టి మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు.
ఎంత అడుగు
మరి మీరు కొంచెం చూసుకొని ఏం చేయాలనేది ఒకసారి చూసుకోండి.
ఎంతన్నా? యాభైగా తీసుకుంటుంది, మొన్న కూడా వస్తాం.
ఓకే,
యాభై అన్న ఆ పర్సన్ తీసుకున్నాడు.
యాభై ఏంది
కింద టోల్ గేట్ ఎంత ఇచ్చి ఇంకా స్టార్ట్ అయిపోయాం మేము కూడా.
కోటకొండ కన్నా ఇది ట్రెండింగ్లో పెంచన్నా.
మామూలుగా ఉండదు ఇది.
ఎన్ని కిలోమీటర్ పైకి?
పైకి ఒక ఐదు వచ్చిందిరా.
బల్లమేటలు ఆల్రెడీ పైన ఉన్నారు.
ఎవర్రా నువ్వు? ఐదేందిరా?
అదో ఘాట్ పైకి వెళ్తున్నాం అండి. అసలు మోస్ట్ డేంజరస్ కర్వీ ఘాట్ అండి ఇది. అక్కడక్కడే టర్నింగ్లు తిప్పాలండి, అక్కడక్కడే ఎంత డేంజర్ అంటే అంత డేంజర్గా ఉండుద్ది. మనం చూసేలోపు మనం ముందుకు కానీ వెనక నుంచి కానీ ఎవరైనా వచ్చేస్తారు, కొట్టేస్తారు. అంత సన్నగా ఉండుద్ది, అంత దారుణంగా ఉంటుంది కటింగు. చాలా జాగ్రత్తగా కార్లైనా బండ్లైనా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. కావాలంటే మీరే చూడండి. ఇంకా పోను పోను ఇప్పుడే ఫస్ట్ టర్నింగ్ వస్తుంది కదా, ఇక్కడ పోను పోను చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది.
ఘాటు మంచి ఘాట్ కాదు ఇది, పెద్ద ఘాటు ఉన్నట్టు అనిపిస్తుంది.
ఖచ్చితంగా మీరు మాత్రం జాగ్రత్తగా డ్రైవ్ చేసుకొని పైకి వెళ్ళండి.
కాకపోతే స్లైడ్ ఎక్కువ పెడతారు, స్లైడ్ ఎక్కువ టాప్ గేర్లో వేసినట్టుంటారు.
అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఒక్కసారి చూసుకోండి. అదిగోండి, అటు తిప్పినా అటు తిప్పినా చాలా అంటే చాలా డేంజరస్ ఘాటు. అదండి, అటు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిప్పాలి. మురళీమామ చాలా నా చాలా బాగా హ్యాండిల్ చేసుకుంటూ వచ్చాడు. అది సఫారీ, దాని టర్నింగ్స్ అక్కడక్కడ తిరగటానికి అసలు వీలు కాదు. కానీ చాలా అంటే చాలా నీట్గా తిప్పేశాడు. అదిగోండి వెంకటేశ్వర స్వామి నామ శంఖచక్ర నామాలు. ఇంకా చూడండి, కావాలంటే అది చూడండి, నలుగురు నేసుకొని అసలు ఈ ఘాట్లు తిరగటం అంటే అది మామూలు విషయం కాదండి. అలా తిరగటం చాలా తప్పు. అయితే వితౌట్ హెల్మెట్ అయినా ఏదైనా అంతమందిని ముందు కూర్చోబెట్టి ఘాట్లో తిప్పడం అంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అది చూడండి అసలు ఎలా ఉందో, మనం తిప్పేలోపే అయిపోతాం.
ఈ బస్సులో తిప్పాడు హైటెక్ అప్పట్లో గేటింగ్ యాభై మంది ఎక్కించుకొని వచ్చాం మేము.
ఓకే చూడండి, మా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉంటున్నారు అది కూడా.
ఈ టర్నింగ్ లో ఆడ తిప్పి ఆడ తిప్పి బస్సులో అందరు జనాలు ఇటు అడ్డు పడుతున్నారు.
అది ఇది దీని మీద టర్నింగ్ అంటే చాలా కష్టం అబ్బా ఈ రోడ్డు.
ఏముంది, నాలుగు నాలుగు అడుగులు కూడా లేకపోతే
ఇది రోడ్డు చాలా కష్టం ఇది, దీనికి ఉండాలి. ఇప్పుడు
కాకే
అప్పుడు రాజ్యం ముఠ ఉన్నప్పుడు నువ్వు రాలే ఇంకా అప్పుడు కానీ.
What location bro, అవసరం లొకేషన్ బ్రో.
అసలు ఇది చూడు, మామూలుగా కాదు బ్రో, ఇది చూడు మామ బ్రో, అసలు
మనమని కారు ఎన్నో బ్రో.
మామూలుగా లేదు మామ బ్రో. అది తిప్పుతుంటే తిప్పుడు తిప్పుడికి ఎక్కడెక్కడే ఉన్నాయి టర్నింగ్లు. అదే పాము పట్టంలో ఉండొచ్చు చూసా అంట.
అయ్యా చెప్పయ్యా.
ఈడకి ఇది బస్సు లారీలే అంత పైకి ఎక్కుతీయలేవు మరి.
అట్లా ఉంది.
కింద నుంచి అయినా పైనుంచి అయినా ట్రాఫిక్ కాపాలా లారీ తిరగాలంటే.
ఇదిగా శ్రీశైలం ఘాట్ల చౌటానికి పోయాం లారీకి
అట్లా కాదురా నీకు
రెండు మూడు ఘాట్లు కాడ కిలోమీటర్ దిగాడు. ఆడోళ్ళు ఆపుతున్నాం పోయి.
నీకు ఇదో చూడు ఇట్లా ఉండకూడదు.
సింగిల్ రోడ్డు కదన్నా శ్రీశైలం. ఆయన లాగలేకపోతున్నాడు. సీనుబాబు అంటాడు పక్కన ఒక హెవీ బటన్ ఉంది అది నొక్కు అదే లాగిద్ది అంటాడు. ఎక్కువ ఆయిల్ లాగిద్ది అంటాడు. మళ్ళీ చెవిటి ఆయన ఇసుకిచ్చాడు అనుకో ఇంక పనికి రాడా, ఇంకేం పనికి రాడా లారీ కొట్టుకోయింది.
వచ్చింది అయ్యా, వచ్చాం కొంచెం వచ్చాం కొంచెం.
వచ్చాను
ఇప్పుడు పార్కింగ్ మెయిన్
పార్కింగ్ కాదు సుబ్రహ్మణ్య చెవిటి అంటాడు సీన్ అంటాడు సీన్ ఇంకా అయిపోయింది ఆ మామ పని.
మనం చూసుకొని పార్కింగ్ చూసుకుందాం. మళ్ళా ఆడగాక ముందుకి ఉండిద్ది కదా, ఎందుకంటే మళ్ళీ ఆడ నుంచి మళ్ళీ తిప్పుకొని మళ్ళీ బ్యాక్ రావాలి.
ఇంక పనికి ఇంక వెళ్ళకూడదు. నడిచాడు నాకు గుండెలు పట్టుకొని ఆ ఘాటు ఎక్కించాడు లారీ.
అందుకని చూసుకొని ఏడ ఏడైనా ఉంటే సెటిల్ చేసుకుందామని.
లారీ సరుకు ఉండే లారీ నిండా నా ముందుంది పా అన్న.
పోదాం.
జనాలు ఇప్పుడు ఏం తక్కువగానే ఉన్నారు అన్న, పోయినసారి వచ్చారు వాళ్ళు జనాలు అంటే. అసలు ఇప్పుడేముంది కార్లు తక్కువే.
ఫ్రీగానే ఉంది.
పోయినసారి కింద పెట్టున్నాను ఒక వంద పైన వెహికల్ తక్కువేలేపా వెహికల్
ఆడ నీకు ఉండాలి కదరా పాప అంటే, పాప అంటే ఆడ ఉండాలి కదా.
అంటే పా వెహికల్ ఆడ పక్కన ఇటు సైడ్ కా పార్కింగ్ ఉందని మేము పెట్టాం ఆడ బాగున్నా నేను చెప్తాను.
ఏది డౌన్లోనా? ఆ డౌన్లో సైడు తెలుసు, రైట్లోనే డౌన్లో.
ఇటు సైడ్ సైడ్ ఫ్రీగా ఉంది చెట్టు కింద చెట్టు కింద పెట్టుకున్నాం.
అయ్యో ఏయ్
పాన్న ఎత్తుకో ఇవన్నీ నుండి అవ్వపడతాయా. ఆడ పోయి చూసుకొని ఎటు వెహికల్ మనకు అనుకూలంగా బయటకు వచ్చేటట్టుగా పెట్టుకుందాం పోయి. పా
చరణ్ రేటు చెప్తున్నాడు, నేను పాటించుతాను.
పా ముందుకు వాళ్ళు ఇటు కాదన్నా
వాడు చెప్పినట్టు ఆ మూల ఎక్కడైనా చేసామంటే చాలా తలకాయ నొప్పి అయిపోద్ది. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ చాలా ఇంపార్టెంట్.
పక్కన
ఇక్కడే కాదు గుడి ఉండేది, మనం చాలా లోపలికి వెళ్ళాలి. అందుకని మనం ఒక చోట జాగ్రత్తగా మన వెహికల్ని పార్క్ చేసుకొని పెట్టుకోవాలి.
ఆడ కాదు ఇందాక ఆడ ఓకే ఓకే వచ్చేసాం.
కార్ తీస్తున్నాడు అతను చూసి ఫోన్ కొట్టి మన వాళ్ళకి ఉన్నారు కొంచెం కొట్టిన ఫోన్ ఆ పని ఆడ పోయి జనాలు చూసి ఫోన్ కొడతాం.
ఇదిగో మొత్తం పార్కింగ్ ప్లేస్ ఇది. ఇదిగో చాలా వస్తున్నారు, ఇదిగో వస్తున్నారు. ఏ ఆయన పట్టకురండి అయ్యా.
తాత వస్తున్నాడయ్యా.
Okay okay.
Is my inspiration.
Power of democracy.
ఏంది?
ఏంది?
Power of democracy.
మధ్యలో మా చరణ్ గాడు ఏదో ఒకటి చెప్తుంటాడు, ఒక్కోసారి వింటా ఉండండి.
సాయి వచ్చేసాం మొత్తానికి పైకి.
ఎస్,
మామా వచ్చేసాం అయితే పైకి. ఎండ అయితే లేదు, ఎండ అయితే లేదు, కాళ్ళు అయితే కాలుతున్నాయి అంటున్నారు.
తగ్గేదేలే.
మరి ఏదో సంగతి తెలియదు. ట్రాఫిక్ ఈ చరణ్ గాడు పోయినసారి వచ్చాడంట. ఎంతరా రెండున్నర two టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది అంటున్నాడు.
two and half hours పట్టింది.
మరి మనకేమైతే తెలియదు, చూద్దాం. మొత్తం చూపిస్తా లోపల ఏంది పరిస్థితి అని. దేవుడిని అయితే చూపించలే, మిగతా అయితే చూపిస్తాను. అప్పుడు కుదరదు, లైన్లో ఉంటాం కదా.
ఇగో స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఇంటి దగ్గర నుంచే తులసిమాల, టెంకాయలు.
ఏదో తీసుకుని <laughs> ఎక్కడి నుంచి తీసుకొచ్చాం. ఈ ఈ మొత్తం ఏదో నేనే తీసుకొని వచ్చాడు, వేసుకొని
ఇప్పుడు నుండి వచ్చే వెహికల్ తక్కువ.
<laughs> క్రేజీ.
వచ్చాడు. కుమ్మేద్దాం పట్టావు అదో.
అదిగో ఇంకా గుడిలోకి లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. ఎంటర్ అయ్యే ముందు ఇది పార్కింగ్ తర్వాత ఉండే ప్లేసు. అది రోడ్ అంతా ఉండేది అనమాట. అట్లా షెడ్స్ వేసి అవి వేసి పొంగలు పెట్టుకుని ఉంటారు ఇక్కడ పక్కన. ఇంకా అందుకని ఆ షెడ్లో వేసి ఉంటాయి. మేము దానిలో నుంచి ఇంకా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాం. అదిగో సైడ్ చూసారా, అదిగో వాటిలో నుంచి పొంగలు పెట్టుకొని పెట్టుకుంటారు. ఇంకా దీని తర్వాత మనం మెయిన్ గేట్కి వచ్చేస్తాం. గుడిలో మెయిన్ గేట్ అదో చూడండి. ఆర్ట్ వర్క్ మాత్రం ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఒక్కసారి చూడాలి మీరు మాత్రం ఖచ్చితంగా వచ్చి. ఓన్లీ శనివారం రోజు మాత్రమే గుడి తెరిచి ఉంటుందండి, ఖచ్చితంగా మీరు రండి.
నా కార్లు ఉంటే జనాలందరూ నీకు చేసుకున్నారు. లోన ఒక రకమైన ఉంటారు ఉంటారు. గంట పట్టిద్ది అన్న ఏదైనా డబ్బులు దేని కూడా గంటన్నర పడుతుంది మనం.
జనాలు కూడా కోతులు ఉన్నాయి, కోతులు, monkeys, monkeys are there.
నేను చూపించాలా? అదిగో
Yes
యో గాయ్స్ పండుగ.
bro,
అదిగో ఇంకా కోతులు అవి చూసాం కదా. దాని తర్వాత నామాలు చక్రాలు అన్నీ ఇంకా మేము లోపలికి వెళ్తున్నాం, చూసేయండి.
first time రావడం నేను ఇక్కడికి మాలకొండ శ్రీ నరసింహస్వామి టెంపుల్కి. చాలా హ్యాపీగా ఉంది. లొకేషన్ అయితే చాలా నచ్చింది నాకు. జనాలు కూడా చాలా విపరీతంగా ఉన్నారు ఇలా సాటర్డే కాబట్టి.
ఓన్లీ సాటర్డే రోజే ఓపెన్ చేస్తారు.
యా అవునా బ్రో, ఓకే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా బ్రదర్స్ మా బ్రదర్స్తో వచ్చాను. అందులో మాతో పాటు మా ఇన్స్పిరేషన్ మాకు తాతయ్య కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారు చూడండి ఈ వయసులో కూడా.
ఏడు.
హాయ్ చెప్పు. ఫుల్ జోష్గా ఉన్నాం. అదేవిధంగా మా సుబ్బారావు అన్న, మా చరణ్ అన్న ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు దర్శనానికి ఇద్దరు.
కానీ ఇక్కడ
చాలా హ్యాపీగా చాలా మంది గుండెలు చేయించుకున్నారు, పొంగల్ పెట్టుకున్నారు, పొంగల్ పెట్టుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్వామివారి దర్శనం చేసుకోవాలి అన్న ఆసక్తిగా ఉంది నాకైతే ముందుగా. ఎందుకంటే
అటు మాట్లాడామంటే సౌండ్ రాదు.
ఎప్పటి నుంచో నేను ఇక్కడికి వద్దామని ఆల్మోస్ట్ మా మురళన్న గారు ఇప్పటికి నాకు ఫోర్ టైమ్స్ సజెస్ట్ చేశారు, నేను రాలేకపోయాను. కానీ ఈరోజు నాకు కుదరకపోయినా కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా మళ్ళీ ఛార్జ్ పెట్టుకుని మరి వచ్చాను.
ఈరోజు వచ్చాడు,
ఆ బిల్డింగ్ ఫ్రీ దర్శనం పోయినసారి మేము వచ్చినప్పుడు డబ్బులు వంద రూపాయలు
చాలా హ్యాపీగా ఉంది. ఇదిరే చరణ్ అంటే ఫుల్ హ్యాపీ పర్సన్,
చిల్ అవుతాడు.
దర్శనం.
ఫీల్ అవుతాడు, డెమోక్రసీ అంటాడు.
<laughs> ఇటుగా ఆ.
ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి, చూసినట్టయితే చూసినట్టయితే మీరు చాలా బాగున్నాయి షాప్స్ కూడా చూపాను.
Power of democracy.
చెప్పి చెప్పు చెప్పు.
షాప్స్ కూడా ఉన్నాయి, మన తాళ్ళు కానీ ఏమన్నా గిఫ్ట్స్ కానీ కొనుక్కోవచ్చు.
ఉమ్.
తాళ్ళు ఏం బరుగుడు తాళ్ళ
అదేవిధంగా షెడ్స్ ఉన్నాయి, ఇటు పక్క షెడ్ ఉంది, సాంబార్ కొండ చాలా బాగుంది.
ఉమ్.
సో చూడటానికి మంచి place. Three biscuit packets twenty అంటే ఇక్కడ ఇది డిఫరెంట్ తీసుకున్నా, టేస్ట్ చేద్దాం.
ఉమ్. ఉమ్, చెయ్యి చెయ్యి.
చూసుకో ఏది కావాలా?
అదిగో అటు నుంచి వెళ్తే హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంది. అదిగో చూడండి అక్కడ అదో అది ఏదైతే హండ్రెడ్ రూపీస్ దర్శనం అక్కడ చూస్తుంటే అక్కడ హండ్రెడ్ రూపీస్ దర్శనం. అదో అటుపక్క అయితే ఇప్పుడు చూపించేది ఫ్రీ దర్శనం. మేము అటు నుంచి వెళ్ళాం. ఇంకా అక్కడి నుంచి కాలు కడుక్కోవాలి కదా గుడిలోకి వెళ్ళాలంటే, ఇంకా అలా కాలు కడుక్కునే ప్లేస్ అది మన రైట్ సైడ్లో ఉండిద్ది. కొట్లు దాటంగానే ఇంకా ఆ కొట్లు దాటంగానే ఇంకా రైట్ సైడ్లో ఉండిద్ది అనమాట. వాటిని తీసుకొని వచ్చి మనం కాలు కడిగేసుకోవాలి. అదిగో అక్కడ చూడండి ఒక గుండోడు బిల్లోడు భలే ముద్దుకున్నాడు, గుండుకి గంధం పూసుకొని.
<laughs> హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అదిగో అందుకని మనం చూసాం, అదిగో హాయ్ చెప్తున్నాడు ఆడు కూడా.
హాయ్.
ఓకే రే అటు నుంచి ఆడు వెళ్ళిపోవడం రేనిది ఆపుంది ఇంకా.
చూడు ఇంకొక వాన వస్తుంది, వాన పోయినాక పడతావా కన్ఫర్మ్ దూరం వచ్చి పది నిమిషాల దర్శనం అయిపోతుంది.
ఆ, ఆ, అంతే.
చూసారా మా చరణ్ గారు చెప్పాడు ఫ్రీ దర్శనం నుంచి అంటే వెళ్ళి లోపలికి హండ్రెడ్ రూపీస్ దర్శనం, దానిలోకి క్యూలోకి సందొచ్చిద్ది, దానిలోకి దూరదామని చెప్పి మా వాడు ఈ ఫ్రీ దర్శనంలోకి తీసుకొని వచ్చాడు. హండ్రెడ్ రూపీస్ అయినా ఏముండదు, నేరుగా స్వామి ముందు నుంచి వెళ్తాం అనమాట. ముందంటే ముందు మెట్లు ఉంటాయి, ఆ మెట్ల దగ్గర నుంచి వెళ్తాం. ఇక్కడైతే చుట్టూ తిరిగి వెళ్తాం. ఒకసారి చూడండి, ఈ క్యూ కూడా మనం చూడాలి కదా, అందుకే ఈ క్యూలోకి తీసుకొని వచ్చాను, చూసేయండి. చరణ్ గారు చెప్పాడు కదా అని చెప్పి ఫ్రీ టోకెన్లోకి వచ్చామండి. ఫ్రీ దర్శనంలోకి వచ్చి చూస్తే చూడండి అసలు ఆ జనంకి మైండ్ పోయింది మాకైతే. ఎంతమంది అంటే అంతమంది ఉండారు బాబాయ్. మామ బ్రో అసలు మైండ్ పోయింది మామ బ్రో. ఈ మనం ఈ చరణ్ గాడి మాటిని వస్తే అబ్బో అసలు మా ఊరు ఉండదు. ఒకసారి చూడండి, ఇదో మా సాయిగడి చూపిస్తున్నాడు, అదిగో చూడండి.
ఏ యారు పుట్టపర్తి యారు? ఆ, ఇదిగో
అదిగోండి ఒక్కసారి చూసేయండి, చుట్టూ సీనరీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నల్లమల్ల అడవి ఫారెస్ట్ ఒక్కసారి చూడేసేయండి. అసలు క్యూ అయితే మామూలుగా లేదు, అంత దారుణంగా అంటే అంతమంది జనం ఉన్నారు. చరణ్గా బుక్ చేసేసేవరా. ఇంక దీని తర్వాత మనం మెయిన్ క్యూలోకి వెళ్తున్నాం, చూసేయండి.
అటు పోతే గుడి. ఇ- ఇగో ఇయ్యే కోతి పనులు, కోతి పనులు అన్నీ బా. చాలాసార్లు ట్రై చేసాము కానీ కుదరట్లేదు.
అసలు ఈ క్యూ లైన్ కనిపెట్టినోడికి దండం పెట్టాలండి. అసలు ఎలా ఉండుద్ది అంటే అక్కడే ఉంటాము, గుడికి చాలా దగ్గరలో ఉంటాము, పక్కనే ఉంటాము, కానీ అక్కడక్కడే తిప్పి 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 పాము మెలికలు తిరుగుతుంది చూసారా, అట్లా తిప్పి తిప్పి అక్కడక్కడే తిప్పుతూ ఉంటాము. తిరిగి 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 నీరసం అయితే వచ్చేసి అంత లావు తిరుగుతాము. అదిగో ఇటు తిప్పినా అటు తిప్పినా అక్కడే తిరుగుతుంటాము, కానీ లోపలికి మాత్రం వెళ్ళలేము. అసలు ఏమి తిరిగామంటే అబ్బా అంతలావున ఉండిద్ది. అదిగో ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అటు నుంచి వెళ్తున్నారు కదా, ఇంకా లోపలికి వెళ్తే మళ్ళీ స్వామి దర్శనం అయితే. మేమైతే లోపలికి వెళ్ళేటప్పుడు కెమెరా వద్దని చెప్పి కెమెరా ఆఫ్ చేశాను. అదిగో అలా తిప్పేసుకొని వచ్చేసాం అనమాట. నేనైతే హ్యాపీగా దర్శనం చేసేసుకున్నాను. మన దర్శనం అవటానికి మాత్రం టూ అవర్స్ పైనే పట్టింది. ప్రశాంతంగా చేసేసుకొని వచ్చాను. అదిగోండి మురళీమామను సాయిగాడు వచ్చారు. దానికన్నా ముందు చరణ్ గాడు పిల్లోడిని తీసుకుని లోపలికి దూరేశాడు ఎలాగోలా. దాని తర్వాత నేను సుబ్బారావు అన్న ఇలా వచ్చేసాం. ఇంకా లాస్ట్కి పైకి నరసింహస్వామి పైన కొండ మీద ఉంటుంది చూసారా స్వామి, అసలు ఆ కొండ లోపలికి వెళ్తామే, అది మెయిన్గా ఉండేది. ఇప్పుడు మీరు దాన్ని చూస్తారు. ఇదో మేము ఇప్పుడు పైకి ఎక్కుతాం అనమాట. మీరు ఖచ్చితంగా చూడండి. మీరు కూడా కుదిరితే శనివారం రోజు ఇక్కడికి మాలకొండ, ప్రకాశం జిల్లాలో ఉండే మాలకొండ దగ్గరికి ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నాను. రండి అమ్మ, రండి, ఖచ్చితంగా రండి.
Next zone entering to
ఎందుకంటే వచ్చి చూడాల్సింది ఖచ్చితంగా ఇది.
yes
ఎందుకంటే అద్భుతం, ఇది చాలా అద్భుతం. మీరు ఖచ్చితంగా చూడలేదు. చూసారా కొండలు, కొండల మధ్యలోంచి దేవుడు వచ్చాడంటే, పుట్టి ఉన్నాడంటే అసలు అది మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండుద్ది. మీరు మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే, చూడాల్సిందే, మీ కళ్ళతో ఖచ్చితంగా చూడాల్సిందే. అదిగో ఇంకా మేము పైకి ఎక్కుతున్నాం. అదిగో తాత ఎక్కలేక అమ్మ అని చెప్పి అనుకుంటున్నాడు. మేము మాత్రం ఎక్కడం మొదలు పెట్టాము.
guys, దేవుడి సన్న రంధ్రంలో నుంచి వెళ్తారని చెప్పి వింటుంటారు కదా.
చూసేయండి.
ఇప్పుడు మనం వెళ్ళేది దానిలోకి. ఇదే సాయిగాడు వస్తున్నాడు, వెనకాల మురళీ మామ కూడా వస్తున్నాడు. ఎంతో దూరం వెళ్ళబోతున్నాం మనం. అదో లైన్లోకి ఆల్రెడీ సుబ్బారావు అన్న సుబ్బారావు అన్న ఎక్కేసి ఆడ ఫీట్లు చేస్తున్నాడు. ఇదో సుబ్బారావు అన్న, ఇదో చరణ్ గాడు ఏంది అయిపోయింది.
వాళ్ళ కోసం ఆగద్దు, మన పాటికి మనం పోతే అట్ట.
ఇదో వస్తున్నాడు మామ.
నీకోసం వెయిటింగ్.
మామూలుగా అయితే ఇది ఇది కూడా క్యూ ఉండిద్ది, ఇది కూడా క్యూ ఉండేది.
కీ ఉండేది అట్ట లేదు.
ఇప్పుడు క్యూ లేదు, ఫ్రీ అయిపోయా.
రండి.
ఆ.
కదా.
చాలా ఫ్రీ
అయ్యప్ప కొండ ఎక్కినట్టుంది, అయ్యప్ప కొండ ఎక్కినట్టుంది.
అంతే. ఇంకా దా దానికన్నా ఉంటుంది అనమాట. అసలు చూడు, అదిగో రంధ్రం వస్తుంది. అసలు నేను ఇంకా కెమెరా అటు పక్క తిప్పుతాను, ఒకసారి చూడండి.
అదిగో వచ్చేసింది ఆ కొండ. ఆ కొండ చిలువలో నుంచి మధ్యలో ఉన్న చీలికలో వచ్చిన రంధ్రం. ఆ రంధ్రం అదిగోండి. నేను నాకు మొదటిసారి వెళ్ళినప్పుడు కొద్దిగా డౌట్, దీని నుంచి నేను పడతానా అంటే జనాలు ఎలా వెళ్తారని నేను చాలా విన్నాను. ఎంత లావుగుండే వాళ్ళైనా కానీ దానిలో నుంచి దాటి పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారని సంగతి నాకు చెప్పేసరికి ఆశ్చర్యపోయాను, నిజమా కాదా అని. అదిగో ఇంకా నేను కూడా పోయినసారి వచ్చినప్పుడు వచ్చాను కాబట్టి నాకు నమ్మకం కుదిరింది. అదిగో సాయిగాడు కూడా ఎక్కుతున్నాడు, మామ అన్న మురళి అన్న ముసలాయన అందరం కలిసి ఎక్కేస్తున్నాం. చాలా అంటే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్.
కదా ఇక వెనక నుంచి త్వర ఎంత లావడైన మనిషి అయినా కానీ దీనిలో పడతారంట.
కావాలంటే మీరు చూడండి, చాలా అంటే అసమ్మతంత్రం చూసేయండి.
మొత్తానికి నేను కూడా పట్టేశాను. మరి ఇంకా వెళ్తున్నాం, చూద్దాం పదండి. మీకు ప్రతి మెట్టుకి ఇవి పెట్టేస్తున్నాయి బొట్లు. అమ్మా మమ్మీ వచ్చేసాం. నేనమ్మా ఎప్ప ఎక్కడున్నావురా? అవునా వచ్చేసాం. మొత్తానికి అయితే వచ్చామబ్బా. ఇంత ఇంకా లోపల అమ్మవారి గుడి. ఇవన్నీ వీడియో తీద్దంటారేమో, లోపల అమ్మవారు ఉండిద్ది.
మొత్తానికి పైకి వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని దాని తర్వాత వీడియో తీశాను. అమ్మవారు స్వామివారు అమ్మవారు అయితే కనపడరు, మిగతాదైతే చుట్టూ చూసేయండి. అదిగో మంచి సీనరీ, మంచి లొకేషను, ఫ్రెష్ ఎయిర్ అంతా చాలా అద్భుతంగా ఉండేది, చూసేయండి.
ఇంకా లాస్ట్కి ఈ సెల్ఫీతో కంప్లీట్ అయిపోయింది దర్శనం. Okay bye.
Bye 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 అండి.
అసలు అంతంత పెద్ద కొండలు అది చూసండి, రాళ్ళు, వాటి మధ్యలో నుంచి అమ్మవారు స్వామివారు ఆ పైన ఉన్నారంటే అసలు నాకు ఆశ్చర్యం.
అది ఎక్కేటప్పుడు ఇది దిగే రూటు, ఏదైనా కొండలో నుంచే.
చూసేయండి. ఇందాక అటు నుంచి ఎక్కాం కదండి, ఇంకా దిగే రూటు. ఎక్కడానికి దిగటానికి ఒకటే రూటు, కాకపోతే అటు నుంచి వెళ్ళే రూటు వేరు, దిగే రూటు వేరు. అందుకని ఇట్లా నుంచి దిగామండి.
ఇంకా దర్శనం ముగించుకొని గుళ్ళోనే ఉచిత భోజనం పెడుతున్నారండి. మనం ఎప్పుడు వెళ్ళలేదు, కానీ ఈ రోజు ఏంటంటే ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చాం కాబట్టి అలా చూద్దామని చెప్పి ఒకసారి వెళ్ళాము. కానీ చాలా అంటే చాలా అద్భుతంగా పెట్టారు. ప్రతి ఒక్క భోజనం పప్పుచారు, పప్పు, పచ్చడి, వంకాయ కూర, మజ్జిగ ఆ వచ్చిన వాళ్ళకి పెట్టడం చాలా అద్భుతం. అదిగో వేడి వేడి అన్నం, ఇంకా దాని తర్వాత ఇదిగో వంకాయ కూర వేశారు, దాని తర్వాత పచ్చడి వేశారు, పప్పు వేశారు. ఆ రోజు శనివారం కాబట్టి నేను ఆకుకూర తిన్నాను, అందుకని ఆకుకూర తినలేదు. దాని తర్వాత ఇదిగోండి కేసరి పెట్టారు, రవ కేసరి చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది. దాని తర్వాత అదిగోండి ఇంకా సేపట్లో వేడిగా పొగలు కమ్మే భోజనాన్ని పెడతారు. ఎంతమంది వస్తే అంతమందికి ఆ రోజు భోజనం పెడతారంటండి ఉచితంగా. చాలా అద్భుతంగా చేశారండి, చాలా అద్భుతంగా. మళ్ళీ నేను రెండోసారి కూడా పెట్టించుకున్నాను. దానిలోకి పప్పుచారు వేయించుకున్నాను. పప్పుచారు వేయించుకుంటే పప్పుచారు కూడా చాలా సూపర్గా ఉండి తినడానికి. ఇంకా అలా తినేసి లాస్ట్లో మజ్జిగ గ్లాస్లో పోసుకొని తాగేసి బయలుదేరాం. ఇంకా.
హ్యాపీగా దర్శనం అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం లోపల నుంచి. అది బాయ్ చెప్పురా, బాయ్ బాయ్ చెప్పు, బాయ్. ఓకే ఇంకంతే రా, ఇంకంతే బ్లాగ్ మూసేస్తున్నాం.
అన్నా తీసుకుంటావు అది?
బాయ్ బాయ్ చెప్పేసి అయిపోయింది.
ఓకే బాయ్ బాయ్.
మీరు నేను కూడా పెట్టినా
తీసుకోండి.
నువ్వు కూడా పెట్టు.
అయిపోయింది, ఇరిగిపోయినాయి,
బ్లాక్ అంట వెనక్కి
ఏమైంది?
అయిపోయింది రండి.
మీద కొట్టాడు.
తీసావా?
ఇరిగిపోయింది రండి.
అది వేయించుకోకూడదు ఒకటి.
ఓకే ఇంక అయిపోయింది. ఏ అవి మన కుదిరే చిన్నప్పుడు నాకు భలే భయం. ఏందో చూడండి, ఆడ వాడు వేస్తాడు ఏలు మూతలు, మన వల్ల కాదు అవి. ఓకే అయిపోయింది, వెళ్ళొస్తాం. ఓం నమో లక్ష్మీ నరసింహాయ జై.